హాయ్ దోస్తులు, అందరికీ నమస్తే. నేను ఈరోజు తెలంగాణ స్పెషల్ అయిన గంజిపిండి పెడుతున్నా అండి. దానికి కావాల్సిన పదార్థాలు బియ్యం పిండి, మునగాకు, పచ్చిమిరపకాయ, ఉప్పు వేసి దంచుకున్నా అండి. కొత్తిమీర, శనగపప్పు, నువ్వులు, ఉల్లిపాయలు, ఎల్లిపాయ, జీలకర్ర, కొంచెం మెంతాకు, కరివేపాకు, నువ్వులు అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నా అండి. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుంటూ కలుపుకుందాం. ముందుగా బియ్యం పిండి, మెంతాకు, వెల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉల్లాకు, కొత్తిమీర. ఇప్పుడు చలికాలం కదండి, అన్ని ఆకుకూరలు ఎక్కువ పండుతాయి. ప్లస్ ఇప్పుడు తాజాగా ఉంటాయి కనుక మంచిగా ఉంటుంది ఏది చేసుకున్నా కూడా. ఇవన్నీ చేనులో మా అమ్మ వాళ్ళ పెరట్లో అండి. కళ్యామాకు, కొత్తిమీర ఇవన్నీ మా అమ్మ వాళ్ళ పెరట్లవి. ఇప్పుడు చలికాలము సంక్రాంతి పోయేరాక చాలా టేస్ట్గా ఉంటాయండి ఏ కర్రీలు కానీ ఏది వేసుకున్నా కూడా. ఎందుకంటే అన్నీ చలికాలము ఎక్కువ పండుతాయి కనుక టేస్ట్గా ఉంటాయి. అలాగే ఉల్లిపాయలు, కళ్యామాకు అన్నీ ఒక్కొక్కటి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. నువ్వులు, శనగపప్పు, శనగపప్పు నువ్వులు ఎక్కువ వేసుకున్నా అండి, ఎందుకంటే మంచిగా టేస్టీగా ఉంటాయని. అలాగే మునగాకు, ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. అన్నీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని కొంచెము సప్పగా ఉందా ఏముందో చూసి ఉప్పు పడితే వేసుకుందామండి. ఒకసారి మిక్స్ చేద్దాం. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. వాటర్ పోసుకుంటే కలుపుకుందాం. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. నేను ఓన్లీ పచ్చిమిరపకాయల కారం వేసే వేసుకుంటాను, అందుకనే కారం వేయట్లేదండి. చేనులో మిరపకాయలు కనుక టేస్ట్గా ఉంటుందని నేను వట్టికారం వేయట్లేదు, ఓన్లీ పచ్చికారం వేసే వేస్తున్నాను. మీ ఇష్టం ఉంటే మీరు కొంచెం వట్టికారం వేసుకోవచ్చు. కొన్ని వాటర్ పోసుకొని మంచిగా చపాతీ పిండిలాగా పిసుక్కుందాం. ఇట్లా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటా ఈ విధంగా పిసుకుని వాళ్ళండి. బాగా మెత్తగా వేసుకోవద్దు, లూజ్ లూజ్ అయిపోతుంది పిండి, గంజుకు పెట్టుకోవడానికి ఉండదు, రాదు. చూసారా, ఈ విధంగా పిసుక్కోవాలి. ఈ విధంగా మంచిగా పిండి మొత్తం ఇట్లా పిసికి పెట్టుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొంచెము తీసుకొని గంజుకు పెట్టుకుందాం. ఇట్లా గంజిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి మంచిగా. ఇప్పుడు గంజి పిండి ఒత్తుకుందాం. ఇట్లా ఈ ముద్దలాగా తీసుకొని ఇట్లా మంచిగా ఒత్తుకోవాలి. చూసిరా, ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు మధ్యలో మధ్యలో హోల్స్ పెట్టుకుందాం. ఇట్లా ఇట్లా మధ్యలో మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా హోల్స్ పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా పెట్టుకునే దాన్ని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఈ విధంగా మంచిగా కాలనీయాలండి మూత పెట్టి. ఇట్లా కాలింది కదండి. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకుందాం ఒకసారి. ఇలా రెండో వైపు కూడా తిప్పుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు ఉండనియాలి అది అట్లా కూడా. రెండో వైపు కూడా కాలిన తర్వాత చూపిస్తా. ఇప్పుడు దించుకుందామండి స్టవ్ మీదకి వెళ్ళి. కాలింది మంచిగా. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకుందాం. చూస్తారు కదండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మునగాకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలు ఈ ఆకుకూరలు తినమంటే తినరండి. ఈ విధంగా చేసిస్తే చాలా బాగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్గా బాగుంటుంది, టీలో కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ రోజు కంటే రేపు బాగుంటుందండి. పెట్టిన రోజు కంటే పెట్టిన తెల్లారి ఇంకా మంచిగా ఉంటుంది. చాయ్లో మస్తు టేస్ట్గా ఉంటుంది. ఇట్లా తినడం కంటే మేము చాయ్లో తినడమే ఇష్టపడతామండి. మా తెలంగాణలో ఇది మస్తు ఫేమస్ అండి. ఈ విధంగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది గంజిపిండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి.